Hey guys, welcome back to my channel. మేము ఫ్యామిలీతో బయటికి వెళ్ళాము. శ్రీరామనవమికి ఊరు వెళ్ళినప్పుడు శ్రీరామనవమికి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడే బయటికి వెళ్ళాము. ఇక్కడ చూడండి, మా వాళ్ళంతా భక్షాలు చేస్తున్నారు. మా వాడు మాత్రం గోధుమ పిండితో ఆటలాడుతున్నాడు. ఇక్కడ వీళ్ళంతా భక్షాలు చేస్తున్నారు అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి.
కరసకాయలు అయినాయా ఏమన్నా? అవి బచ్చాలు కాదు మా కరసకాయలు.
లేడీస్ అందరూ వంటలు చేస్తూ ఉంటే జెంట్స్ మాత్రం గేమ్స్ ఆడుతున్నారు చూడండి. హ్యాపీగా నవ్వుకుంటూ చెట్ల కింద కూర్చొని కార్డ్స్ ఆడుతున్నారు వీళ్ళు. అందరూ కలిస్తే చాలా ఫన్నీగా ఉంటుంది కదా. అప్పుడప్పుడు అందరూ ఇలా కలిస్తే బాండింగ్ బాగుంటుంది కదా. వాళ్ళ గోల వాళ్ళదైతే మా బుడ్డోడు మాత్రం అటువైపు వెళ్తున్న గొర్రెలంట పడ్డాడు చూడండి, కర్ర పట్టుకొని. మా వాడు యానిమల్ లవర్ ఉన్నట్టున్నాడు. బర్రెలన్నా గొర్రెలన్నా ఆవులన్నా ఎద్దులన్నా వాడికి చాలా ఇష్టం. ఎక్కడ కనిపించినా వాడు వెంట వెళ్ళిపోతాడు.
బా కొప్పనానికి పోతుర్రు, ఎగేసుకుంటొచ్చుర్రు.
వీళ్ళంతా మిట్ట మధ్యాహ్నం వాటర్ చూడడానికని ట్రాక్టర్లో బయలుదేరారు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే ఎండాకాలం కదా, వాటర్ లేవు. మా వాళ్ళంతా వెళ్ళింది ఇది చూడ్డానికే. బట్ వాటర్ ఫ్లో ఉంటే బాగుంటుంది, కానీ వాటర్ ఫ్లో లేదు. సో అందరూ మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యారు.
మద్రాసు కాలువ ఇది మనకు రోడ్డు మీదకి వస్తుంది అదేనా?
అసలు ఏమీ లేవు అక్కడ చూడడానికి. వర్షాకాలం అందరం బాగుంటుంది కదా, అదంతా.
రోడ్డు మీద పోయేటప్పుడు
వీళ్ళంతా చూడండి ఎండలో ఎలా వెళ్తున్నారు.
నీళ్ళు లేవు కదనా, అట్లా అయిపోయేది.
వీళ్ళ కాన్వర్జేషన్ చూడండి, ఫన్నీగా ఉంటుంది.
కొట్టు గంప కొట్టుకున్న తర్వాత చూడకు. ఏంది అయిపోయిందట్టు?
అంతే, ఏం చేస్తపోతే నేను కారా.
ఏ ఆడ అన్నబొట్టి మీరు మరి మన బండి ఏడుంది స్వామి ఇది.
వీళ్ళ ఫేసెస్ చూడండి ఎండకి ఎలా వాడిపోయాయో, ఎక్స్ప్రెషన్స్ అసలే లేవు. మా మామ వాళ్ళు అమ్మవారిని 3 ఇయర్స్కి ఒకసారి, 5 ఇయర్స్కి ఒకసారి అలా వాళ్ళ శక్తిని బట్టి చేసుకుంటూ ఉంటారు. మేమందరము ఈ రీజన్తోనే కలిసాము.
దగ్గరకు వస్తున్నాయి ఫేసెస్.
ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఆ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.